అసలు దేవుడు వేరు, దేవతలు వేరు. ఈశ్వరుడు ఒక్కడే ఉంటాడు, మిగిలిన వాళ్ళందరూ జీవులు అని చెప్పాను. వాళ్ళు దేవతలు అవ్వచ్చు, మానవులు అవ్వచ్చు, రాక్షసులు అవ్వచ్చు, గంధర్వులు అవ్వచ్చు, యక్షులు అవ్వచ్చు. వీళ్ళందరూ జీవుల కేటగిరీలోకి వస్తారు. చివరికి బ్రహ్మదేవుడు వరకు కూడా జీవులే. ఈ జీవుల్లో వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాలు వేరుగా ఉంటాయి. ఇప్పుడు మానవులు అన్నవాళ్ళు రోజుకొకసారో, వారానికి ఒకసారో, నెలకు ఒకసారో తప్పు చేయొచ్చు. అంటే ఒక నెల రోజులు అతను ఎలాంటి తప్పు చేయకుండా బ్రతికాడు అనుకుందాం. కానీ ఏదో ఒక సందర్భంలో అతను తప్పు చేయడానికి అవకాశం ఉంది మానవుడు అన్నాక. కానీ దేవతలు కొన్ని వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు ఇంద్రియాలను నిగ్రహించగలరు. బ్రహ్మ కొన్ని కోట్ల సంవత్సరాలు ఇంద్రియాలను నిగ్రహించగలడు. అంటే దేవేంద్రుడు తప్పు చేసినా, లేకపోతే బృహస్పతి దేవతల గురువు ఈయన చెప్తున్నాడు కదా, ఇట్లాంటి వాళ్ళు ఏదన్నా సందర్భంలో వాళ్ళ వల్ల తప్పు జరిగినా అది ఏ లక్షల సంవత్సరాలకు ఒకసారో కోట్ల సంవత్సరాలకు ఒకసారో అయి ఉంటుంది. దానికి కూడా వాళ్ళకి